హాయ్ అండి, ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. సమ్మర్లో సగ్గుబియ్యం పాయసం ఒంటికి చాలా చలవ చేస్తుంది, ఒంట్లో ఉన్న వేడిని తగ్గించేదానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ మీద కడాయి ఉంచుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి కొంచెం వేడయ్యేలోపు జీడిపప్పుల్ని తీసుకొని జీడిపప్పు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. వీటిని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో కిస్మిస్ని కూడా వేసుకుందాము. ఇవి రెండు సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత కిస్మిస్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మేము కిస్మిస్ అంతా ఎక్కువగా తినము, అందుకని తక్కువ వేసాను. వీటిని కూడా నాకు తెలిసి పిల్లలు అయితే పక్కన పడేస్తారు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 1 లీటర్ వరకు నీళ్ళను పోసి స్టవ్ మీద ఉంచి హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇక్కడ సగ్గుబియ్యం ఒక అరకప్పు తీసుకున్నాను. ఇవి సన్న సగ్గుబియ్యం, ఇవి అయితేనే పాయసంకు బాగుంటాయి. సన్నవి కాబట్టి ఎక్కువసేపు నానాల్సిన పని లేదు. ఈ నీళ్లు మరిగేలోపు నానితే సరిపోతాయి. కొంచెం సేపు నీళ్లు మరిగిన తర్వాత ఈ సగ్గుబియ్యం అయితే ఇందులో పోసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ ఇందులో వేసేద్దాము. వేసి బాగా ఇలా కలుపుకొని ఇక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వాటిని అలాగ ఉడకనిద్దాము. ఈలోగా యాలక్కాయలను తీసుకొని రెండు అయితే సరిపోతాయి. బాగా మెత్తగా దంచుకోవాలి. వీటిలో తొక్కలు తీసేసి మిగతా పొడిని అయితే వేస్తున్నాను. ఈ తొక్కల్ని టీ పొడిలో వేస్తాను, ఎందుకంటే ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఈ పొడిని payasam లో వేసేసి బాగా మరిగేంత వరకు ఉంచాలి. ఇక్కడ చూడండి, సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. ఉడికిన తర్వాత ఇప్పుడు పంచదారను అయితే వేసుకుందాము. అరకప్పు సగ్గుబియ్యంకి 1.5 కప్పు పంచదారను అయితే వేసాను. మీ టేస్ట్కి తగినట్లు మీరైతే వేసుకోండి. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఎక్కువ, లేకపోతే తక్కువ, అది మీ ఇష్టం. పంచదార వేసి పంచదార కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసి ఒక 2 నిమిషాల్లో కరిగిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పాలు అయితే పోసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా పాలు పోసి బాగా కలిపేసిన తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచేయాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి పక్కన ఉంచేద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసేసుకుంటే సగ్గుబియ్యం పాయసం అయితే సూపర్గా ఉంటుంది. చూస్తేనే నోరు ఊరుతుంది కదా, మీకు తినాలనిపిస్తుంది నాకు తెలుసు, అర్థమైపోయింది. ఇక లేట్ చేయకుండా మీరు చేసేసుకొని సమ్మర్లో తినేసేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఒంట్లో వేడి తగ్గుతుంది.